వైసీపీ బీజేపీ దొందు దొందేనని, ఎవరికి ఓటు వేసినా అది చేరేది పువ్వు గుర్తుకేనని జై భారత్ పార్టీ విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకట రామారావు విమర్శించారు. ఈ సంకట రాజకీయ పరిస్థితుల వలనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటున్నాయని తెలిపారు. తమ పార్టీ గెలిస్తే పశ్చిమంలో సమస్యలన్నీ తీరుస్తామని భరోసా ఇచ్చారు. జై భారత్ పార్టీ విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకట రామారావు తన బ్యాటరీ టార్చ్ ప్రచారాన్ని బుధవారం వన్ టౌన్లోని దూది ఫ్యాక్టరీ నందు బూరాడవారి వీధి, చేపల మార్కెట్, కొత్తపేటలో నిర్వహించారు. ఆయన ఇంటింటి ప్రచారం చేస్తూ ప్రతి వీధి కార్నర్లో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించలేని స్థితిలో అన్ని పార్టీలు ఉన్నాయని, చివరికి అంతా కలిసి కేంద్రంలో అన్ని చట్టాలకు గుడ్డిగా తలలు ఊపే పరిస్థితి ఉందని తెలియజేశారు. విజయవాడ పశ్చిమ సమస్యలపై తాను అధ్యయనం చేశానని, వాటికి పరిష్కారాన్ని సాధిస్తానని పోతిన రాము హామీ ఇచ్చారు. కొండ ప్రాంత వాసులను కష్టాల నుంచి గట్టెక్కిస్తానని, అక్కడ ముందుగా మెట్ల పునర్నిర్మాణం చేస్తామని తెలిపారు. కాళేశ్వరరావు మార్కెట్లో వర్తక, వాణిజ్య, కార్మిక వర్గాలకు రెస్ట్ హౌస్ నిర్మిస్తామని అన్నారు. తనకు ప్రచారంలో అన్ని వర్గాల మద్దతు లభిస్తుందని, ముఖ్యంగా ముస్లిం మైనార్టీ ప్రాంతాల్లో అపూర్వ స్వాగతం లభిస్తుందని పోతిన వెంకట రామారావు తెలిపారు.